అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె కొనసాగుతున్న విషయం విదితమే. ఈ క్రమంలో అంగన్వాడీల సమ్మెపై మహిళా సంక్షేమ శాఖ మంత్రి అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని నిరసిస్తూ అంగన్వాడీలు శుక్రవారం సాయంత్రం మంగళగిరి అంబేద్కర్ విగ్రహం వద్ద రాస్తారోకో నిర్వహించారు. అంగన్వాడీల సమ్మెపై రాష్ట్ర ప్రభుత్వం పలు రకాలుగా మాట్లాడటం సబబు కాదని ఈ సందర్భంగా సిఐటియు నేత ఎస్ఎస్ చెంగయ్య పేర్కొన్నారు. రాస్తారోకో కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి why Kamalakar, anganwadi union నేతలు హేమలత, రాజ్యలక్ష్మి, భూలక్ష్మి, వినీల, టి జయశ్రీ తదితరులు పాల్గొన్నారు.
మేము ధర్నా స్టార్ట్ చేసి అయినా కూడా ప్రభుత్వం ప్రభుత్వం ఎటువంటి స్పందన ఈరోజు ఇప్పటికీ లేదు మా దగ్గర. అందుకని మేము ప్రభుత్వం దిగి వచ్చేదాకా కూడా ఇలాంటి ఈ ధర్నా కొనసాగిస్తామని చెప్తున్నాం.
అండి పిల్లలు అల్లాడిపోతున్నారు, స్కూల్ పిల్లలు. ఈ పదకొండో రోజుకు వచ్చాము, అయినా కానీ చిత్తశుద్ధి లేకుండా కనీసం ఏమి ఇది లేకుండా మాకు ఈ విధ ఈ విధంగా రోడ్ల మీదకి మమ్మల్ని ఇట్లా నడిపించడం కూడా మా ఇది కరెక్ట్ కాదండి. సీఎం గారికి విన్నవించుకున్నాం, మీరు మాత్రం ఈ మా సమస్యలు తీర్చకపోతే, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వకపోతే సార్ మేము ఇట్లాగే కొనసాగిస్తాం సార్. ఈ సమ్మె కొనసాగుతూనే ఉంటుంది, మాకు సిఐటియు అండగా ఉంటుందని మేము చెప్తున్నాం సార్.